హాయ్ అండి, హలో, నమస్తే. ఈరోజు నేను బెండకాయ ఫ్రైని చూపిస్తున్నాను. నేను మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాను కాబట్టి అమ్మ చేస్తుందండి, నేనైతే చేయట్లేదు. నేను చేసిన వీడియో వచ్చేసి మీకు ఆల్రెడీ పెట్టాను. సో ఇది చూస్తున్నారు కదా, మా అమ్మ పెనం మీద వేయించి పెట్టుకోయింది బెండకాయని. తర్వాత ఉల్లిపాయలు కొంచెం ఫ్రై చేస్తూ ఉంది. కొంచెం రెడ్ అయ్యేంత వరకు పసుపు, ఆవాల, జీలకర్ర, కొంచెం ఉప్పు వేసి ఫ్రై చేసేసింది. తర్వాత వచ్చేసి బెండకాయ అయితే వేసేసింది. బెండకాయ వేసి కారం, ఉప్పు తగినంత వేసుకొని కొంచెం అలా 5-10 మినిట్స్ ఫ్రై చేయండి. తర్వాత లాస్ట్లో అమ్మ కట్ చేయదు టొమాటోస్, అలాగే చేయితో ఇలా అనేసి వేసేస్తుంది. దాంతో టేస్ట్ బాగా వస్తుందని మా అమ్మ నమ్మకం. చాలా రోజులైంది వీడియోస్ వదిలి, ప్లీజ్ అందరూ చూసి subscribe చేసుకోండి.